రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ఇప్పుడు రాబోయే వర్షాకాలానికి ఎలాంటి దొడ్డు రకాలను సాగు చేస్తే బాగుంటుంది, అధిక దిగుబడి రావడానికి ఎలాంటి విత్తనాలు మనకైతే మంచి అందుబాటులో ఉన్నవి అనే దాని గురించి అయితే డిస్కషన్ చేస్తున్నాం. అంటే మెయిన్గా మనం డిస్కషన్ చేస్తున్న విత్తన రకాలు వచ్చేసి KNM118, అలాగే JGL24423 మరియు mtu 1010. అయితే ఈ మూడు రకాలనే ఈ వీడియోలో చెప్పడానికి అయితే మెయిన్ రీజన్ ఏంటంటే, వర్షాకాలంలో అయితే ఎక్కువ శాతం అయితే మనకు కోత సమయంలో అయితే వరిని కోసేటప్పుడు అయితే మనకైతే గింజ రాలడం అనేది చాలా వరకు అయితే తగ్గుద్ది అనమాట. అందుకని నేను ఈ మూడు రకాల విత్తన రకాల గురించి అయితే మనం డిస్కషన్ చేస్తున్నాం. ఎందుకంటే యాసంగితో పోల్చుకుంటే మనకు ఈ ఖరీఫ్లో అనేది చాలా వరకు అయితే విత్తన రకాలు ఎలాంటి విత్తన రకాలు సాగు చేసినా కానీ అంటే కోత సమయంలో గింజ మాత్రం రాలేదన్నమాట. అంటే ఈ మూడు రకాల విత్తనాల గురించి ఎందుకు తెలుసుకుంటున్నాం అంటే ఈ విత్తన రకాలు అనేది మనకు వేరే విత్తన రకాలతో పోల్చుకుంటే మాత్రం మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే ఈ మూడు విత్తన రకాల గురించి అయితే మనం తెలుసుకుందాం. ముందుగా మనం KNM0118 లేదా 118 ఈ విత్తన రకం అయితే మనం ఖరీఫ్లో సాగు చేసినట్లయితే ఖచ్చితంగా మనకైతే ఒక ఎకరాకు 30 క్వింటాల దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ విత్తన రకం అనేది అంటే మార్కెట్లో మనం ఈ ఐకేపీ సెంటర్లో మనం ఏ గ్రేడ్ కింద అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో ఇంకా మెయిన్గా ఇంకా ఏంటంటే గింజ వేడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ KNM118 అనేది అంటే దాదాపుగా ఇప్పుడు ఒక 3-4 సంవత్సరాల నుంచి లేదా రైతులు అయితే విరిగా సాగు చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఇది ఐకేపీలో మనకు తూకం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చిట్పట దశలో కనుక కొంచెం పొటాషు యూరియా కలిపేసినట్లయితే ఇంకా ఎక్కువ మనకు తూకం రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా దీని గురించి లక్షణాలు చూసుకున్నట్లయితే మనకు ఇది గాలికి అంటే అధికంగా గాలికి ఈ వాన వచ్చినప్పుడు అంటే విపరీతమైన గాలి వాన వస్తే మాత్రం ఏ చేనైనా కింద పడడానికి అవకాశం ఉంది. కాకపోతే అంటే మనకు ఒక యావరేజ్ చొప్పున కొంచెం తక్కువ గాలి కానీ ఈ వాన కానీ వచ్చినా కానీ పడిపోవడానికి అయితే అవకాశం అయితే తక్కువ ఉంటుంది. ఎత్తు కొంచెం మధ్యస్థంగా పెరుగుతుంది. తట్టుకునేటువంటి తెగుళ్ళు చూసినట్లయితే మనకు అగ్గి తెగుల్ని, సుడిదోమను అయితే కొంతమేర అయితే తట్టుకుంటుంది. ఇంకా కొన్ని రకాల తెగుళ్ళని కూడా తట్టుకుంటుంది. అంటే ఈ విత్తన రకంలో సాగు చేస్తే మనం ఏంటంటే ఎక్కువ దిగుబడి వచ్చే నేలలు చూసుకున్నట్లయితే మనకైతే ఎర్రనేగడి, అలాగే నల్లరేగడి నేలలు, కొద్దిగా ఈ బంకమన్నుతోటి కానివ్వండి, కొంచెం ఉష్క నేలలు అలాంటి నేలలు కూడా ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చౌడు నేలకైతే అంత దిగుబడి అయితే రాదు. చౌడు నేల కంటే వేరే మనకు mtu 1290 సాగు చేస్తే మాత్రం చౌడు నేలలు కూడా మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విత్తన రకం వచ్చేసి మనకైతే ఒక ఎకరాకైతే 30 కేజీలు అయితే విత్తనం మోతాదు అయితే పోసుకోవాల్సి ఉంటుంది. ఈ విత్తనం అనేది మనకైతే మంచి దిగుబడితో పాటుగా మనకైతే మంచి అంటే వెన్ను కూడా మంచిగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ KNM మనం 118 ఈ విత్తన రకాన్ని అయితే మనం ఖరీఫ్లో మే చివరి వారం నుంచి జూలై చివరి వారం వరకు అయితే మనం అయితే ఈ విత్తన రకాన్ని అయితే పోసుకోవచ్చు అనమాట. ఈ విత్తన రకం అంటే ఇంతకుముందు మనకు కొన్ని విత్తన రకాలు అయితే అందుబాటులో ఉన్నాయి. అంటే వాటితో పోల్చుకుంటే ఏంటంటే ఈ విత్తన రకం అనేది మనకైతే మంచి అంటే వాటిలో ఉన్నటువంటి లోపాలని సవరించి మనకైతే ఈ విత్తన రకాన్ని అయితే మనకైతే అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. మంచి దిగుబడి ఇచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు మనం. ఇదైతే గింజ బరువు ఎక్కువగా ఉంటుంది, అలాగే మనకు గింజ నాణ్యత కూడా ఉంటుందన్నమాట. అందువలన ఏమవుతుందంటే దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. గింజ రాలే గుణం అయితే ఇంకా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మనకు పంటకాలం చూసుకున్నట్లయితే 120 రోజులు ఉంటుంది. మనకు ఇది ఖరీఫ్ మరియు రబీ కాలానికి అయితే అనుకూలంగా ఉంటుంది. ఇంకా ప్రధానంగా మనం ఇంకా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే MTU 1010ని తల్లి మొక్కగా, అలాగే JGL 13595 తండ్రి మొక్కగా ఉపయోగించి ఈ KNM118ని అయితే రూపొందించడం జరిగిందనమాట. వీటిని ఏమంటారంటే కోనారం సన్నాలని కూడా పిలవడం జరుగుతుందన్నమాట. అత్యధికంగా సాగు చేస్తున్నటువంటి విత్తన రకం ఏదైనా ఉందంటే తెలంగాణలో నాకు తెలిసి అయితే ఎక్కువ శాతం మనకు చాలా మంది రైతులు అయితే మనకైతే ఈ 118 అయితే సాగు చేస్తారండి. అంటే నేను స్వయంగా నేను సాగు చేసిన ఈ దీనిలో మెయిన్గా గమనించింది ఏంటంటే అంతకుముందు సాగు చేసిన విత్తన రకంతో పోల్చుకుంటే ఈ విత్తన రకం అనేది ఏంటంటే మనకైతే దిగుబడి మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. అందులో ఏంటంటే ఇది మనం ఈ విత్తన రకం అనేది మెయిన్గా ఏంటంటే గింజ అనేది పొడవుగా ఉంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే వెయిట్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగానైతే మనకైతే ఇదే మంచి దిగుబడి ఇస్తుంది అయితే చెప్పవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ విత్తన రకం చూసుకున్నట్లయితే JGL24423. ఈ విత్తన రకం అనేది మనకు ఖరీఫ్లో కానీ మనకు రబీలో కానీ సాగు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ ఖరీఫ్లోనైతే మనకైతే దాదాపుగా 28 క్వింటాల నుంచి 30 క్వింటాల దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా దీని గురించి గుణగణాలు చూసినట్లయితే మనకు ఈ విత్తన రకాన్ని సాగు చేస్తే మాత్రం ఖచ్చితంగా మనం అయితే చైన్ మిషన్ పెట్టి కోస్తేనే మనకైతే గింజ అనేది పూర్తిగా మనకు ఆ వెన్ను అనేది ఆ మిషన్ నవ్వులి మనకైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలను అయితే కొన్ని గింజలు కూడా దానికి పట్టుకొని ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది గడ్డికి. ఎందుకంటే ఇదైతే అధికంగా గాలి కానీ అధికంగా వర్షాలు వచ్చినా కానీ అంటే పూర్తిగా వీని కోత దశలో ఉన్నప్పుడు మనకు అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రం ఇదైతే గింజ అయితే రాలిపోదు అనమాట. అంటే యాసంగిలో కనుక దిగుబడి చూసినట్లయితే 34 క్వింటాల వరకు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్లు KNMతో పోల్చుకుంటే మాత్రం ఇదైతే ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకి ఇది రబీ కాలంలో సాగు చేసినప్పుడు బాగా తూరిపోయినాక మనం సాగు చేసినట్లయితే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు అనమాట. ఇది మనకు KNMతో పోల్చుకుంటే దీని యొక్క గింజ ఏమవుతుందంటే కొంచెం కొద్దిగా దాంతో పోల్చుకుంటే కొంచెం కొంచెం పొట్టిగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఇది కూడా మనకు గింజ అధికంగా వెయిట్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకి ఇదైతే మొగి పురుగును తట్టుకుంటుంది. అలాగే మనకు ఇంకా చూసుకున్నట్లయితే కొన్ని రకాల తెగుళ్ళను అయితే తట్టుకుంటుంది అనమాట. ఇది మనకు రబీలో సాగు చేసినప్పుడు ఈ JGL 24423 మనం మెయిన్గా కంట్రోల్ చేయాల్సింది ఏంటంటే అగ్గి తెగులు. అగ్గి తెగుల్ని కంట్రోల్ చేయాల్సిన ముఖ్యమైన అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇదైతే అగ్గి తెగుల్ని అంటే వస్తే కొద్దిగా తొలి దశను తట్టుకుంటుంది, కాకపోతే కంట్రోల్ చేయకపోతే మాత్రం పూర్తిగా మనకు కంకులు బయటకు వచ్చిన తర్వాతకి మెడ ఎత్తు తెగులు లాగా వచ్చి ఎక్కువ శాతం డ్యామేజ్ కావడానికి అయితే ఈ JGL 24423 అనేది ఉంటుందన్నమాట. మనకు విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే ఇది ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకైతే ఒక ఎకరాకైతే 30 కేజీలు పోసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకు మెయిన్గా ఇక్కడ మనం ఈ KNM ఈ JGL రెండింటి మధ్య తేడా చూసినట్లయితే నేను బెస్ట్ ఏదైనా చెప్పదలుచుకుంటే మాత్రం మనకు ఖరీఫ్లో మాత్రం నేనైతే KNM118 సాగు చేస్తే బెస్ట్ అండి. నెక్స్ట్ అలాగే మనకు రబీ కాలంలో కనుక మనము మంచి దిగుబడి ఎక్కువ దిగుబడి రావాలి, ఐకేపీలో మనకు మంచి దిగుబడి రావాలి అని అనుకుంటే మాత్రం 35 దాకా కూడా రావచ్చు అండి. కొన్ని సందర్భాల్లో వస్తుంది, ఇది మంచి దిగుబడి వస్తుంది. ఎందుకంటే ఇది అధికంగా కంకి రావడానికి అవకాశం ఉంటుంది. మనకు KNMతో పోల్చుకుంటే దీని యొక్క JGL 24423 అనేది కంకి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. పిలకలు చూసుకున్నట్లయితే యావరేజ్గా రెండు ఒకటే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇది గింజ రాలే గుణం తక్కువగా ఉంటుంది, అన్ని గింజలు అవ్వడానికి అవకాశం ఉంటాయి KNMతో పోల్చుకుంటే. కాబట్టి ఖరీఫ్లో కనుక మనం KNMని అలాగే రబీలో కనుక మనం ఈ JGL 24423 సాగు చేసినట్లయితే మంచి అధికంగా దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇంకొక విత్తనరకం చూసుకున్నట్లయితే మనకు MTU 1010. MTU 1010 అనేది కూడా మనకు ఖరీఫ్లో మాత్రమే మనకు మంచి దిగుబడినిచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకు ఖరీఫ్లో మనం ముందు చెప్పుకున్నట్లయితే కొన్ని విత్తన రకాలు అయితే అంటే మనకు రాలవు అనమాట. ఎక్కువ శాతం మనకు ఈ వర్షాకాలంలో సాగు చేసినప్పుడు ఏమైందంటే విత్తనం అనేది రాలదు. రబీలో మాత్రమే మనకు విత్తనం ఏదైనా మనం వేరే సీడ్స్ వేయి చూసుకున్నా కానీ మనకు గింజ పూర్తిగా అవి మనం కంకులు అయ్యే దశలో ఉండి మనం కోత కోసినప్పుడు ఏమవుతుందంటే గింజలు రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. రబీతో పోల్చుకుంటే ఈ ఖరీఫ్లో అనేది మనకైతే గింజ ఏ విత్తన రకాన్ని ఎంచుకున్నా కానీ రాలేదన్నమాట మనకు. అందుకని మనకు MTU 1010ని కూడా మనం అయితే ఈ వర్షాకాలంలో సాగు చేయడానికి అయితే మంచి విత్తన రకం అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకు ఇది ఎప్పటి నుంచో మనకు గత కొన్ని సంవత్సరాలుగా అయితే రైతులు దీని అయితే సాగు చేస్తారు. కాకపోతే ఏంటంటే మనకు ఇవి యాసంగి సాగు చేస్తారు కొద్దిమంది రైతులు ఏంటంటే అధికంగా గింజ రాలే శాతం అయితే అధికంగా గింజ రాలుతుంది అనమాట ఈ MTU 1010 అనేది. రైతులు ఏదైతే దీని అయితే దృష్టిలో ఉంచుకోండి. ఇంకా మెయిన్గా ఇంకా ఏంటంటే ఈ మూడు సీడ్లలో మనం అయితే ఈ వర్షాకాలానికి అయితే సాగు చేయడానికి అయితే మంచి అని చెప్పవచ్చు మనమైతే. ఇంకా మెయిన్గా ఇంకా కొన్ని వర్షాకాలంలో మనం ఏ సమయంలో నార్లు పోసుకోవాలి ఏందని మనం చూసుకున్నట్లయితే అంటే మే చివరి వారం, అలాగే జూను ఫస్ట్ వీక్ అనమాట. అలాగే మనకు నెక్స్ట్ ఇంకొక ఆరుద్ర కార్త అనేది ఉంటుంది, మనం ఆ కార్తలో కూడా పోసుకోవచ్చు. ఇంకా ఎందుకంటే మనం ముందర పోయడం వల్ల మనకు మొగి పురుగు అటాకింగ్ అనేది మనకైతే చాలా వరకు అయితే తక్కువ ఉంటుంది. ఇది రైతు మిత్రులు అయితే గమనించండి. మెయిన్గానైతే నేను నా ఎక్స్పీరియన్స్ అంటే నాకు తెలిసినంత వరకు నేను మంచి దిగుబడి ఇచ్చే విత్తనాల్లో మనకి చూసుకున్నట్లయితే ఈ మూడు విత్తన రకాలు అయితే మనకు మంచి అని చెప్పవచ్చు అండి.
మనకు యాసంగితో పోల్చుకుంటే మనకైతే రబీ కాలంలో అయితే దిగుబడి అయితే తక్కువ వస్తుందండి. అంటే నువ్వు వేరు అంటే ఏ విత్తన రకాన్ని ఎంచుకొని సాగు చేసినా కానీ మనకైతే దిగుబడి అయితే తక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. రబీ కాలంలో మనకైతే ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే మనకు ఈ వర్షాకాలంలో అనేది వాతావరణం అనేది అంత అనుకూలించదు అనమాట. మబ్బులతోటి వాతావరణం ఉండడం వల్ల, అప్పుడప్పుడు చిరుజల్లులు రావడం వల్ల, వర్షాలు రావడం వల్ల మనకు సరైన ఉష్ణోగ్రత అనేది వరి మొక్కకైతే అందదనమాట. 25 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు ఉన్నప్పుడే మనకు వరి మొక్క అనేది మంచి గాలి వెలుతురు అలాగే సూర్యరశ్మి లాంటివి తీసుకొని మనకైతే మంచిగా పెరుగుదల ఉంటుంది. అందుకని మనకు ఈ రబీ కాలంలోనే మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఈ మూడు రకాల విత్తన రకాలు అయితే మనం అయితే సాగు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఈ వర్షాకాలానికి. ఈ మూడిట్లలో బెస్ట్ వన్ ఏదని చెప్తే మాత్రం నేనైతే KNM డోలోనెట్ ఏదని చెప్తానండి. ఎందుకంటే మనకైతే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగంటే ఈ మూడు యావరేజ్గా ఒకే దిగుబడి వస్తాయి. కాకపోతే ఏంటంటే వాటితో పోల్చుకుంటే కొంచెం వెయిట్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అధిక వర్షాలు వస్తాయేమో అన్న ఒకవేళ ఉద్దేశం ఉంటే మాత్రం మనం JGL24423 సాగు చేస్తే మాత్రం మనకైతే మంచి దిగుబడి అంటే మంచి అనుకూల వాతావరణం ఒకవేళ అది ఉండి వర్షాలు రాకపోయినా కానీ, ఒకవేళ వర్షాలు వచ్చినా కానీ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. వర్షాలు రాకపోయినా వర్షాలు వచ్చినా కానీ ఈ విత్తన రకం అయితే సాగు చేసినా కానీ మనకైతే యావరేజ్గా మనకైతే 30 క్వింటాల దిగుబడి అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మూడు దమ్మున్న వరి రకాలని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.